సగటు భారతదేశంలో 2014వ సంవత్సరంలో నేను భారతీయ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని పాటించేవాణ్ణి అని చెప్పుకునేవాడెవడైనా Baba పాదాల ముందు నమస్కరించవలసినంత గొప్పవారాయన. ఎలా? ఇప్పుడు ఇక్కడ ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు మన దేశంలో. వీళ్ళలో చాలామంది హిందువులు అనుకునే వాళ్ళకి హైందవ తత్వం తెలియదు. అదేమయ్యా అట్టంటావే, వాళ్ళని నిందిస్తావా, తిడతావా? లేదు లేదు, నేను నిజం చెప్పుకుంటున్నాను. నా జాతి వాళ్ళు, వాళ్ళు నా వాళ్ళు, నా ఇంటి వాళ్ళు, వాళ్ళ మీద నేను భాషతో చెప్తున్న మాట ఇది. ఎట్లా అంటే, కొంతకాలం ముందు ఇతర మతాల వాళ్ళు కొందరు ఎద్దేవా చేశారు. మీరు మేము హిందువులు అంటారే, మీరు నిజంగా హిందువులైతే మాకు యేసుక్రీస్తు జీవితం గ్రంథంగా ఉంది, బోధ ఉంది, మేము క్రైస్తవులం అనుకుంటున్నాం, మా గ్రంథం పేరు బైబిల్, ఏదో వాళ్ళకి ఖురాన్ ఉంది, అట్లాగే బౌద్ధ మతస్థులకు త్రిపీఠకాలు ఉన్నాయి, జైన తీర్థంకరులకు వర్ధమానుడి వాళ్ళ బోధలు ఉన్నాయి. అదేవిధంగా వచ్చి సిక్కులు ఉన్నారనుకుంటే వాళ్ళకి సరే గురు గ్రంథ సాహిబ్ ఉంది. అంటే వీళ్ళు హిందూ ధర్మంలోంచి విభజించి పక్కెళ్ళిన వాళ్ళకైనా సరే ఉన్నాయి. కానీ అసలు నిజంగా మేము హిందూ మతం అని చెప్పుకుంటున్నారు మీరు, మీకు అసలు మీ ధర్మం చెప్పే పుస్తకాల పేర్లన్నా తెలుసా అని. పల్లె జనంలోంచి వచ్చిన మన అమాయకమైన మన పూర్వీకులు రామాయణ భారతాలు అన్నారు. వాళ్ళు నవ్వారు. రామాయణ భారతాలు కేవలం కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు, అంతేగాని అవి జాతి ధర్మం చెప్పే ధర్మగ్రంథాలుగా చెప్పలేదు కదా అని. నిజం. ఆమెను అందరూ వచ్చి భగవద్గీత భగవద్గీత అన్నారు. మరి భగవద్గీత మొదట్లోనే రాశారు, ఇది స్వతసిద్ధమైన వేరే పుస్తకం కాదా? ఇంతకుముందు ఋషుల ప్రవచనాలైనటువంటి ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు కలిస్తే ఇది. అందులో ఉండే సారాంశాన్ని ఆవు పాలను పాలవాడు తీసినట్టు ఒక దుగ్ధాన్ని దోగ్ధం చేసినటువంటి కృష్ణ పరమాత్ముడే ఈ పని చేశాడు. It is in essence of Upanishads and Brahmasutras of our ancient order అని చెప్పారు. అంటే అక్కడ కూడా దానికి కూడా పూర్తిగా సరిపోలేదు. అంటే మన దుర్గతి ఎంత ఘోరమైందంటే కనీసం మన జాతి ధర్మం చెప్పే గ్రంథం పేరు తెలియదు. గ్రంథం చదవకపోతే పోయావు, అది నీ భాషలో లేదు. మనందరం సంస్కృతం గురించి చాలా గౌరవంగా మాట్లాడతాం, కానీ మా అందరికీ సంస్కృతం రాదు కనుక తెలుసుకో ఉంటాం. ఏదైనా ఒకటి నేర్చుకోవడానికి ఎంత కష్టం అవుద్ది, నీ జీవితానికి అవసరమైనంత మేరకు తెలుసుకోవడంలో ఇబ్బంది ఏంది?
మనం తెలుసుకోలేదు, తెలుసుకోవటం లేదు. దీనిని కొన్ని వేల సంవత్సరాల నాడు క్రీస్తు పూర్వం ఎప్పుడో ఒక యువకుడు దాన్ని గుర్తుపట్టాడు ఈ సమస్యను. అప్పుడు ఆయన చెప్పాడు, భారతీయ ఋషిధర్మం చెప్పే మూడు ధర్మగ్రంథాలు ఉన్నాయండి. ఆ మూటిని ప్రస్థానత్రయం అని చెప్తాము. ఆ ప్రస్థానత్రయమే భారతీయ హైందవ ఋషిధర్మాన్ని చెప్తాయి అని ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అనే రెండింటిని ప్రమాణంగా చెప్పి, ఆ రెండు సామాన్యుడికి దగ్గరగా ఉండవు, వాటి ప్రత్యేకంగా చదువుకోవాల్సి ఉంది. కాబట్టి అందులో ఎసెన్స్ భగవద్గీతలో చెప్పారు గనక ఈ మూడింటిని కలిపి మాత్రమే చెప్పాలి. ప్రస్థానత్రయం అనేది భారతీయ ఋషి ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని చెప్పేవి అపోమని. ఆ పేరు తెలియదు మనకి. మీరు నాకు తెలుసన్నా అందులో ఏముందో కూడా తెలియదు. అందుకే కన్యాశుల్కం నాటకంలో గురజాడ అప్పారావు గారు ఎద్దేవా చేశారు. ప్రతివాడిని కలిపి ఏమయ్యా మీ జాతి గురించి ఏమన్నా చెప్పండి, వేదాల్లో అన్నీ ఉన్నాయుష అంటాడు అని. విజయనగరం యాసలో వేదాల్లో అన్నీ ఉన్నాయట, ఉంటే నీకేమైందిట, నాకేం తెలియదు. అట్లా కాకుండా సాయిబాబా వివిధ సందర్భాలలో మొట్టమొదట ఆయన ఉపనిషత్తులలో ఉండే మూల సూత్రాల మీద వ్యాఖ్యానం అప్పుడప్పుడు సందర్భాల్లో చెప్పారు. మన దురదృష్టం ఏంటంటే చాలా భాగం అది గ్రంథస్థం కాకపోవటం. మన అదృష్టం ఏంటంటే ఏ కొంచెమైనా అవటం. ఈశోపనిషత్తు మీద ఉపనిషత్ గ్రంథం ఎవడన్నా రాస్తే ఇప్పుడు కానీ రాబోయే ఒక 10,000 సంవత్సరాల తర్వాతైనా Baba ని ప్రస్తావించకుండా రాయరానంత గొప్ప వ్యాఖ్యానం చేశారు. ప్రస్తావించి తీరాలి ఆయన్ని, అంత అద్భుతంగా చెప్పారు. అది ఇంకా ఎవరు బాగా ప్రచారం చేయాలి దాన్ని. ఉపనిషత్తులలో మొదటి ఉపనిషత్తు ఆ ఈశోపనిషత్తుని దాని మీద విశేష పరిశోధన చేసినటువంటి మహాపురుషుడు దయానంద స్వామి అసలు ఉపనిషత్తులన్నిటికీ మంత్రవర్ణ ఉపనిషత్తు గొప్ప ఉపనిషత్తు ఈశోపనిషత్తే పో అన్నాడు. ఆ ఉపనిషత్తుకి బాబావారు సామాన్య అర్థాన్ని అందరికీ అర్థమయ్యేలాగా అర్థం చెప్పారు. విశేషార్థాన్ని సామాన్యంగా చెప్పారు, పరమార్థాన్ని పామరుడి భాషలో చెప్పారు. అది ఇంకొకరికి సాధ్యమయ్యేది కాదు. జ్ఞానపురుషుడికి కానీ వీలు కాదు. పూర్ణపురుషుడికి, సిద్ధపురుషుడికి, జ్ఞానికి సద్గురు స్వరూపం కాప వీలు. అంతగా ఉపనిషత్తుని వ్యాఖ్యానించిన సాయిబాబాని ఏమంటావు? భారతీయుడు కాదంటావా? అయితే నీ అజ్ఞానానికి నా జోహార్లు. సరే, పక్కన పెడదాం. తర్వాత రెండవది, ఉపనిషత్తుల తర్వాత బ్రహ్మసూత్రాలు. బ్రహ్మసూత్రం ఒక అద్భుతమైన జ్ఞాన ప్రతిపాదిత గ్రంథం. అది వ్యాసుడు ప్రోక్తంగా చెప్తాడు.
దాంట్లో ఎంతోమంది మహాపురుషులు వ్యాఖ్యానించున్నారు. అందులో వ్యాఖ్యానించిన ప్రతి ధర్మము Baba తన జీవితంలో అనుష్ఠించాడు. వివిధ సందర్భాలలో వేదాలలో ఉండే మహావాక్యాలతో సహా ఆయన జీవితమే దానికి ఒక పెద్ద ఉదాహరణ. లక్షల ఉదాహరణలు చెప్పచ్చు. తక్కువగా దొరికిన Baba జీవితంలోనే ఎన్ని ఉదాహరణలు లభిస్తాయి. ఆయన ఆచరణంతా బ్రహ్మసూత్ర ప్రతిపాదిత ధర్మం మీద ఆధారపడింది. ఒకడే అయిన బ్రహ్మకు గురుస్వరూపంగా ఆత్మార్పణ చేసుకున్న పరమ సద్గురు స్వరూపంగా సాయినాథుడు కనిపిస్తాడు. ఆ విధంగా ఆయన భారతీయ ఋషి సత్తం, సత్శిష్యుడు, సద్గురువు. సరే, మూడోది భగవద్గీత. మన వాళ్ళంతా భారతదేశంలో భగవద్గీతకున్నన్ని వ్యాఖ్యానాలు ఇంకే పుస్తకానికి కనిపించవు. సంస్కృతంలో దాదాపు అన్ని భాషల్లో ఉన్నాయి. లిపి ఉండే అన్ని భాషలలో, భారతీయ భాషలే కాకుండా ప్రపంచ భాషలన్నింటిలో ఉన్నాయి. కానీ మనం ఎంత అజ్ఞానంలో దుర్గతిలో ఉన్నామంటే 1950 ప్రాంతం వరకు ఆంధ్రాలో అనేక చోట్ల ఆడవాళ్ళు భగవద్గీత చదవకూడదు. అంతకుముందు శూద్రులు చదవకూడదు. భగవద్గీత ఏంది మీరు చదివి మీరు చదవకూడదు. ఇప్పటికీ కూడా వేద విజ్ఞానానికి కులమతాలు ఉన్నాయనుకుంటారు. వేద విజ్ఞానం అందరిదని వాళ్ళు రాసి పెట్టున్నారు. అది కొందరికే పరిమితం, ఇంకెవరు చదవకూడదు అన్నారు. కానీ వేదం చదువుకున్నవాడు ఎవడు ఆ మాట అనలేడు. వేదంలో అర్థాలేం లేవు, వేదం చదవకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏ వేదమైనా ఏ ధర్మమైనా ఆ తర్వాత అర్వాచీనంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏదైనా కరుడుగట్టిన ఛాందసవాదులు చెప్పుకునుంటే చెప్పుకుంటారు. కానీ ప్రాథమికమైన వైదిక ధర్మంలో అవి లేవు. అది అందరి కోసం అని ఉంది. అందుకని భగవద్గీతకు ఎన్ని వ్యాఖ్యానాలు వచ్చేసినా, ఎంత ఛాందసత్వం వచ్చినా, ఇప్పుడు కేరళలో ఒక నారాయణ గురు, తర్వాత ఆంధ్ర ప్రాంతంలో ఆయన వేలప్ప గారనే పేరుతో వచ్చిన మలయాళ స్వామి వారు, ఆయన మన వ్యాసాశ్రమ పెట్టినవారు. ఆయన వచ్చి మొట్టమొదటిసారి ఆడామగా భేదం లేదురా భగవద్గీత చదువుకోమన్నారు ఆయన. ఉత్తర దేశంలో దయానంద సరస్వతి ఆర్య సమాజం స్థాపించి ప్రతివారు ధర్మానుష్ఠానం చేయవచ్చు, దానికి దీనికి కులమతాలు ఏం లేవు పోమన్నాడు ఆయన. ఆ విధంగా ఎందరో పెద్దలు కృషి చేసి భగవద్గీత సామాన్యుడు చదువుకున్నారు. అంటే అటువంటి పరిస్థితులలో పోయిన శతాబ్దపు మొదటి 10-20 ఏళ్లలో Baba 1918 దేహం విడిచేశారు. అంతకు మునిపే ఆయన ఒక సందర్భంలో భగవద్గీతలో ఒక శ్లోకానికి విశిష్టార్థం చెప్పాడు. అది ఎంత గొప్పదంటే నిజంగా గీతా హృదయం అని ఎవడన్నా రాస్తే, అంటే మిగతా అంతా చెప్పలేకపోయినా భగవద్గీతలో ఒక్క శ్లోకమే చెప్పవా అంటే ఆ శ్లోకం చెప్పదగింది.
ఆ శ్లోకానికి ఆయన ఎదురులేని అర్థం చెప్పారు. త్రిమతాచార్యులు చెప్పలేదు, ఆదిశంకరాచార్యుడు చెప్పలేదు, శ్రీమద్ రామానుజుడు చెప్పలేదు, మధ్వాచార్యుల వారు చెప్పలేదు. అదేవిధంగా ఈ భగవద్గీత మీద వచ్చిన అనేక మంది ఋషిసత్తములైన మహాపురుషులు ఎవ్వరూ ప్రస్తావించని గొప్ప భావం చెప్పారు. ఎవరు? అందరి చేత పేద ఫకీరో సాధువో తేల్చుకోబడని నిరంతర అగ్నిహోత్ర పరాయణుడై హరినామస్మరణ చేస్తూ గురుసేవనే ప్రబోధిస్తూ భిక్షతో జీవిస్తూ సకల జీవ హితకరంగా జీవించిన పరమ సాధుసత్తముడైన సాయిబాబా తనకు పేరు కూడా పెట్టుకుని అందరూ పిలిచిన పేరుతో పలికాడు. నామరూపరహితమైన పరమాత్మకు సంకేతంగా నిలిచాడు. అటువంటి ఆయన ఏం చేశాడంటే ఆ ద్వారకామాయిలో కూర్చున్నాడు. అందరిలో పరమాత్మను చూస్తూ ఉన్నవాడు భగవద్గీతలో 4వ అధ్యాయంలో జ్ఞాన యోగంలో 34వ శ్లోకానికి ఎదురులేని అర్థం చెప్పాడు. తమాషా ఏంటంటే అందులో ఒక చిన్న అకార ప్రశ్లేషం అని ఉంటుంది, దాన్ని గురించి కూడా ప్రస్తావించారు ఆయన. సంస్కృతంలో ఎంతో విద్వాంసుడై సూక్ష్మాంశాలు తెలిస్తే కానీ ఇప్పటి వాళ్ళకు కూడా తెలియవు. అకార ప్రశ్లేషం అంటే మధ్యలో ఒక అకారాన్ని యాడ్ చేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు అని. ధృతం అంటే నకారము, ప్రశ్లేషం అంటే ఆకారము కలుపుకుంటారు. ఆ విధంగా వ్యాకరణంలో కొన్ని విశేషాలు ఉన్నాయి సంస్కృతంలో, అవి తెలుసు ఆయనకి, బాబాకి. అందుకని ప్రపంచంలో మాటల్లో చెప్పేదంతా అజ్ఞానమే అన్న వ్యాసుడు ఒక చోట చెప్పిన భావాన్ని దీనికి అన్వయం చెప్తాడు ఆయన. ఉపదేక్షంతితే అజ్ఞానం అని విడగొట్టిన పురుష పుంగవుడు, ధైర్యశాలి, భగవద్గీతకు అంత గొప్ప అర్థాన్ని చెప్పవచ్చని చాటి చెప్పిన మహాపురుషుడు బాబా. ఏ భగవద్గీత జ్ఞాలలో కానీ లేకపోతే అక్కడ జరిగే వేదికల మీద కానీ దీన్ని ఎవడైనా సాయి భక్తులు చాటి చెప్పవచ్చు, ఇటువంటి అర్థం మరొకరు చెప్పలేదు. తమాషా ఏంటంటే ఇంతమంది భగవద్గీత ఇన్ని రోజులు ఊది పారేస్తే, దువ్వి పారేస్తే, కంఠస్థాలు పట్టేసేస్తే, పదే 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 చదివి ఆ పుస్తకాలు పనిచేస్తే వీళ్ళ హృదయాలలో భగవద్గీత ఎందుకు ఎక్కలేదు అనే దానికి చాలామంది సత్పురుషుల దగ్గర సమాధానం లేదు, మఠాచార్యుల దగ్గర సమాధానం లేదు. దానికి సమాధానం బాబా చెప్పారు. ఏమిట్రా దాని సమాధానం అంటే గురుసేవ లోపించి, గురువును సేవించకుండా, తెలుసుకోవాలనే భావం తపన లేకుండా, అనన్యంగా గురువుని అనుసరించకుండా భగవద్గీత అర్థం కాదు అనే విషయం, దానితోనే భగవద్గీత ప్రారంభించాలి, గుడ్డిగా నమ్మాల్సిన పని లేదు అనే విషయాల్ని ప్రతిపాదించి ప్రపంచానికి చెప్పిన అతి గొప్ప ఆధ్యాత్మిక వ్యాఖ్యాత, భగవద్గీత వ్యాఖ్యాత బాబా. ఆయన చెప్తాడు, తత్విద్ధి, భగవతత్వం ఉంది, దానికి మాట లేవు కనుక నువ్వు తెలుసుకోవాలి. ఎట్లా? పూర్తి శరణాగతి చేసి తెలుసుకోవాలనే తపనతో ప్రణిపాతేన సేవయా, అనన్య సేవాభావంతో సమస్తాన్ని త్యజించి సేవించుకునే సేవతో ఆ మహాపురుషులను ప్రశ్నించి వాళ్ళ ద్వారా నీవు తెలుసుకోవాల్సింది అని. అప్పుడు బాబా కొన్ని ప్రశ్నలు వేస్తాడు. ఆ ప్రశ్నలు ఎంతో వైదిక ధర్మం తెలిసిన వాడు కానీ వేయలేడు.
పరిప్రశ్న అంటాడు. ప్రశ్న అంటే సరిపోతుంది కదా, వ్యాసుడికి పద్యాలలో మధ్య పరి అని ఎందుకు రాశాడు, అనవసరంగా రాయడు కదా అని. పరి అంటే విశేషణం, పరి అంటే ప్రీఫిక్స్. అంటే ప్రశ్న అంటే ఏదో ఆయనకి వచ్చా రాదా అని అడగటం కాదు, నాకెంత తెలియదో తెలుసుకుని ప్రశ్నించటం అని మళ్ళీ ఆయన అర్థం చెప్పారు. పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానినః తత్వదర్శినః. తత్వమును దర్శించిన వారు, ఇది విషయం. Baba ఎవరు? తత్వదర్శనుడు. తన గురించి తాను ఆ శ్లోకార్థంలో చెప్పాడు. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః అని చెప్పినట్టు ఇక్కడ ఆయన చెప్పాడనమాట. ఏమని? తత్వదర్శినులైన వారు మాత్రమే తత్వమును దర్శింపచేయగలరు, అటువంటి గురువులను మాత్రమే అనుసరిస్తే నీకు జ్ఞానం లభిస్తుంది అని చెప్పేశారు. భగవద్గీత అందరికీ ఎందుకు అర్థం కాలేదు అని అంటే తత్వదర్శినులను దర్శించి వాళ్ళ దగ్గర అధ్యయనం చేయనందువల్ల. అంటే ఇంతకాలంలో ఉండే సమస్యకు కూడా సమాధానం చెప్పారు, ఆయన వ్యాఖ్యానం చెప్పారు. ఆ విధంగా అది కూడా కాకుండా చాలామంది అనేక సందర్భాలు ఏం చెప్పారంటే, అనేక భగవద్గీతాది శ్లోకాలను Baba ఉచ్చరిస్తూ వాళ్ళతో పలికిన సందర్భాలు. ఆనాటి మహావేద పండితులలో ఒక మూలే శాస్త్రి గారిని ఒక మరాఠీయుడు ఉండేవారు. ఆయన Baba దర్శనానికి వచ్చినప్పుడు భగవద్గీత చదువుతున్నాడు, మనసులో పరిపరి విధాలు పోకుంటాను. అప్పుడు Baba వచ్చి అతనితో పాటు అపిచేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హిస అని అక్కడి నుంచి ఆ అధ్యాయం చివరి దాకా కలిసి చెప్పారని చెప్పారు. అదేవిధంగా వేదం చదివేటువంటి వాళ్ళు ఆయనకు అగౌరవపూర్వకంగా ప్రవర్తించినప్పుడు ఆయన చెప్పిన విధానము ఋషి సంస్కృతిలో ఉండే అతి మారుమూల విషయాలు చెబుతాయి. వాళ్ళు ఏమనుకుంటారు, ఆయనకు దండం పెట్టకుండా విష్ణువు రూపంగా ఆవు గిట్టల్ని దలుచుకొని తమ రెండు చేతులకు మొక్కుంటారు. అప్పుడు Baba అంటాడు, మీరెవరికి దండం పెట్టారో ఆ విష్ణువుని అడిగి తీసుకోండి, బహుమతులు నన్ను ఎందుకు అడుగుతారు. వాళ్ళు బుద్ధి తెచ్చుకున్న తర్వాత వాడిని సమాదరిస్తారని. అంటే వాళ్ళ అంతరంగం తెలియటమే కాదు, వాళ్ళలో ఉండే దుష్టబుద్ధిని బయట వేసి అది కుసంప్రదాయం అని చాటి చెప్పిన భారతీయ ఋషి సాయిబాబా. అందుకని సాయిబాబా గన హిందువు కాకపోతే, సాయిబాబా భారతీయుడు కాకపోతే మనం ఎవ్వరం కాదు. కోట్లాది మంది భారతీయులలో అనేక మంది కాకుండా పోతారు. అందుకని మన అందరికంటే ఇంత యుగయుగాల నుంచి వస్తున్న భారతదేశపు జనులు అందరికంటే అతి విశిష్టతరమ భారతీయుడు సాయిబాబా. అందుకని ఆయన ప్రబోధము దత్తాత్రేయ స్వభావమని, ఆయన తత్వం దత్తతత్వమని, తత్వదర్శనుడైన ఆయన సాక్షాత్తు యోగనాథుడైన దత్తాత్రేయ స్వరూపమని ఒక సిద్ధాంతీకరించి ప్రపంచానికి చాటడానికి master గారు ప్రబోధామృతం మొదటి అధ్యాయంలో ప్రయత్నించారు. అందుకని అట్టి మాస్టర్కి, ఋషులకు, సాయినాథుల వారికి సహస్రకోటి వందనాలు, నమస్కారం.